ఏ ఒక్కరి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినా అది రాజ్యాంగ స్ఫూర్తికి పూర్తి విరుద్ధమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఉద్వేగపూరితంగా స్పందించారు. దెందులూరులో బుధవారం అర్ధరాత్రి ఒక వివాహానికి వెళ్లిన క్రమంలో జరిగిన వ్యవహారాన్ని గురువారం ఆయన ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏ ఉద్దేశంతో అక్కడ తన కారుకు అడ్డుగా మరొక కారును పెట్టారో ధైర్యంగా చెప్పాలని నిలదీశారు. తన డ్రైవర్పై, గన్మాన్పై దాడి చేసేందుకు ప్రత్యర్థి వర్గం ప్రయత్నిస్తుంటే అది చూసి ఆవేశపూరితంగా స్పందించానని వివరణిచ్చారు. ప్రజాధనాన్ని కొల్లగొట్టేసిన కొందరు దోపిడీదారులు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నంలో ఇటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే చింతమనేని డిమాండ్ చేశారు. ఆయన వెంట ఎమ్మెల్సీ ఎన్నికల దెందులూరు నియోజకవర్గ పరిశీలకులు గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్, పార్టీ నాయకులు బొప్పన సుధాకర్, లావేటి శ్రీనివాసరావు, మాగంటి మిల్లుబాబు, సైదు సత్యనారాయణ, పెనుబోయిన మహేష్ కుమార్, నేతల రవి తదితరులు ఉన్నారు.
ఈరోజు కొంతమంది ఉనికిని కోల్పోయి ఆ పోయినటువంటి ఉనికి ఏ విధంగా మరలా వెనక్కి వస్తుందా అనేటువంటి తాపత్రయంలో ఏదో ఒకటి చేసి సెన్సేషనల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం, న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు ఎట్లా అంటే అట్లా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రవర్తిస్తానంటే ఊరుకుంటానికి గుడ్డు ప్రభుత్వం కాదు. తప్పు చేసిన వాడు ఈరోజు కాకపోతే రేపైనా కటకటాల ముందు నిలబడాల్సిందే. దానికి ఉదాహరణే ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి సంఘటన. మీరు కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ఊరికే కావాలని గొడవకు వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎవరెవరైతే ఇప్పుడు ఈరోజు ఎస్పీ గారిని కూడా కలిసాం. ఎస్పీ గారికి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా అడ్వకేట్తో సహా వచ్చి మరి వివరాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా తప్పుంటే మాత్రం యాక్షన్ తీసుకుంటామని చెప్పి పోలీసు వారు చెప్పారు, నువ్వు ముండలాగా నువ్వు తిరుగుతూ ఉండి మా మీద తిరగబడే హక్కు మీకు ఎవడిచ్చాడు? ఇది డెమోక్రసీ. నీకు శుభకార్యాలకు వెళ్ళే రైట్ ఉంది, నాకు వెళ్ళే రైట్ ఉంది. నేను వెళ్ళినప్పుడు నా కారు వస్తుంది, మీరు వెళ్ళినప్పుడు మీ కారు వస్తుంది. నేను వెళుతున్నప్పుడు నా కారు అడ్డంగా నీ కారు తీసుకొచ్చి పెట్టి కావాలని నన్ను ఆపటం ఇది భావ్యమా? ఈ విషయాలు అడగలేకపోయారండి మీడియా మిత్రులారా. ఎవరి కారుకి ఎవరు అడ్డం పెట్టారు, ఎందుకు పెట్టవలసి వచ్చింది, ఏ ఉద్దేశంతో పెట్టారు, మీ యొక్క ఆలోచన విధానం ఏంటి, మీరు ఎవరికి అడ్డం పెట్టదలుచుకున్నారు అక్కడ? అది ఒక శుభకార్యం. తెలుగుదేశం వాళ్ళు వస్తారు, దొంగల పార్టీ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, జన సైనికులు వస్తారు, అన్ని పార్టీలు వస్తారు, వెళతారు. వచ్చినవాడు పెళ్లి పని చూసుకోవాలి, వాళ్ళకి విషెస్ చెప్పాలి, ఎవరన్నా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఆత్మీయంగా మాట్లాడుకోవాలి, మన పని చూసుకుని మనం వెళ్ళిపోవాలి. కార్లు అడ్డం పెట్టి వెళ్ళనీకోకుండా కదలనీకోకుండా ఎవరి యొక్క స్వేచ్ఛని మీరు ఆపుతారని అడుగుతున్నాం మేము. నేను ఆ బూతులు తిడుతున్నప్పుడు వాళ్ళ దుర్భాషలు ఆడాను కదా, ఎందుకు ఆడాల్సి వచ్చింది? నేను దుర్భాషలు ఆడా అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించరే? నాకు అంత ఆవేశం ఎందుకు రావాల్సి వచ్చింది? నువ్వు కారు పెట్టించావు కాబట్టి, నువ్వు గొడవకి రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసావు కాబట్టి దానివల్ల మిమ్మల్ని కేకలేయాల్సి వచ్చింది. మిమ్మల్ని మాట్లాడింది కూడా అక్షర సత్యం. మీరు దానికి సరిపోయే మనుషులే, జేబు దొంగలు మీరు మీకన్నా. ఆయన, ఆయన బాబు, ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు. గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు అమ్ముకున్నటువంటి హీనస్థితి. గ్రామాల్లో పనిచేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక, కంకర, సిమెంటు పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి. నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నేను వెళ్ళి కేకలేసిన తర్వాత వాడి డ్రైవర్ కారు తీసింది కూడా ఉంది, విజువల్ కంప్లీట్ వీడియో ఉంది. అది నా కారులో కెమెరా ఉంది కాబట్టి రికార్డ్ చేసింది. నా కారులోనే కెమెరా ఉంది, అది రికార్డ్ చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసా రాత్రి. ఆ కెమెరా ఉన్న విషయం నాకు తెలియదు, డ్రైవర్ చెప్పాడు మన కెమెరాలో మొత్తం అంతా ఉందండి అని. చూడవా శివబాబు, ఆ వీడియో అంతా మొత్తం ఈ టీవీలో అందరికీ ఇవ్వు, వీళ్ళు కావాలంటే వాడుకుంటారు, అవసరం ఉంటే. వీళ్ళకి అవసరం ఇది నిజమే అను అనిపిస్తే. భర్త దగ్గర ఉందా? భర్త వీళ్ళందరూ షేర్ చేయవా? టోటల్గా అన్ని ఛానల్స్కి షేర్ చేయి. ఆ దొంగ టీవీ కూడా ఇవి కావాలంటే. ఓకేనా? Thank you తమ్ముళ్ళు.